హలో అండి, నేను Noorjahan. గులాబీ ఈ మొక్క చూపిగానే గుర్తుపట్టేసి ఉంటారు. గులాబీల గురించి ఎంతో ఎక్కువగా మాకు మొగ్గలు రావట్లేదు, ఎండిపోతున్నాయి, వాడిపోతున్నాయి, flowers సరిగా పుయ్యట్లేదు, సగం సగమే పూస్తున్నాయి అని ఎన్నెన్నో చెప్తూ ఉంటారు. ఈరోజు గులాబీ గురించి కొంచెం వివరంగా చెప్తానండి. చూసారా ఈ మొక్క, ఈ గులాబీ మొక్క ఈ కుండీలో నాటి 5 మంత్స్ ఈ కుండీలో నాటాను. నాటిన తర్వాత మీకు జాంకాయల గురించి చెప్పాను కదా, ఇగోండి మన గార్డెన్లో కుళ్ళిపోయిన 3 జాంకాయలు, 1 2 3 ఎలా Compost అయిపోయిందో చూసారు. అలాగే పైన పెట్టేసాను చూడండి. అలాగే పైన పెట్టిన తర్వాత ఇక్కడ మొక్కలు వస్తున్నాయి చూసారా, అవి గోండి మొక్కలు. అసలు మట్టి కప్పలేదు, నేనేమి చేయలేదు, పక్కకి పెట్టేశాను అంతే. ఇగోండి 3 Compost అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ అయిపోయి మీకు విత్తనాల్లో నుంచి మొక్కలు వస్తున్నాయి. ఈ Compost వెయ్యక ముందు మొక్క ఈ చిగుర్లు లేవండి. ఈ చిగుర్లు చూసారా, కొత్త చిగుర్లు. ఒక 2 పూలు పూసింది. అప్పుడు మొక్క కొన్నప్పుడైతే 4-5 పూలు ఉన్నాయి. అది అయిపోయిన తర్వాత మొక్క అలాగే ఉండిపోయింది అనమాట. మొగ్గలు లేవు, కొత్త చిగుర్లు రాలేదు. అది పెట్టేసి ఒక 10 డేసే కదా ఇప్పుడు. అది పెట్టిన తర్వాత ఆ బలమంతా లోపలికి లాగేసుకొని వాటర్ పోస్తుంటాం కదా, ఆ లోపల ఉన్నటువంటి గుజ్జంతా, జాంకాయలో ఉన్నటువంటి ఆ గుజ్జు కానీ ఆ వాటర్ ద్వారా రూట్స్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు చూడండి మొగ్గలు ఎలా వస్తున్నాయో. కొత్త చిగుర్లు వచ్చినాయి, కొత్త కొమ్మలు, సైడ్ కొమ్మలు వచ్చినాయి. చక్కగా మొక్క Growth చూడండి, మొక్క చూడండి ముందు ఎంత అందంగా ఉందో. నేను చెప్తాను కదా, కిచెన్ వేస్ట్ గుప్పెడు చాలు, గుప్పెడు చాలు అని. ఆ గుప్పెడు చాలండి. ఆ గుప్పెడుతోటే మనకి ఎంత బాగా ప్రతి చెట్టు flowers కానీ, ఫ్రూట్స్ కానీ, ఆకుకూరలు కానీ ఏవైనా సరే అంత బాగా డెవలప్ చేసుకోవచ్చు, అంత బాగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్ చూడండి, ఇవి 3 రంగుల పువ్వు. 3 రంగులు ఏమేమి ఉన్నాయి చూసారా? ఎల్లో, అదిగోండి ఎల్లో, తర్వాత వైటు, తర్వాత రెడ్, మళ్ళీ ఆరెంజ్ మధ్యలో 4, 3 కాదు 4 రంగుల పువ్వు అనమాట. ఇది ఆరెంజ్ కనిపిస్తుంది, తర్వాత ఎల్లో కనిపిస్తుంది, వైట్ కనిపిస్తుంది, పింక్ కనిపిస్తుంది. చూసారా, చాలా బాగుందండి ఈ ఫ్లవర్. నేను ఒకే ఫ్లవర్ పూస్తుంది నర్సరీలో అయితే, ఆ ఒక్క ఫ్లవర్ చూడగానే నేను తీసేసుకున్నాను. ఒకే మొక్క ఉందన్నమాట, చాలా అందంగా అనిపించింది. ఒకటే మొక్క ఉంది, ఒకే ఫ్లవర్ ఉందన్నమాట దానికి. అదిగోండి మన దగ్గరకు వచ్చిన తర్వాత ఎన్ని పూలు పూసిందో. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ కాయలు వేసిన తర్వాత, జామకాయలు వేసిన తర్వాత ఎంత బాగా Growth డెవలప్ అయిందో చెట్టు.
చుట్టూ 3 జామకాయలు పెట్టాను అంతే, చుట్టూ కూడా పెట్టలేదు చూడండి, ఒకే చాట 3. ఆ రోజు మన చెట్టు కాయలు కుళ్ళిపోయి పడిపోయినాయి పొయ్యికి పోయేసరికి అని చెప్పాను కదా, ఆ కాయలు అలాగే పెట్టేసాను చూడండి. మీరు చెట్టుకి దూరంగా ఉండాలని చెప్తూ ఉంటాను. చివర పెట్టాను చూడండి, మొక్కకి ఎలాంటి సంబంధం లేదు, మొక్కకు దగ్గరగా అస్సలు వేయకూడదు. చుట్టూ వేయలేదు, ఒక సైడే వేసాను కాబట్టి ఆ పోషకాలన్నీ ఈ మొక్క తీసేసుకుందండి. తీసేసుకొని ఇంత బాగా పెరుగుతుంది మొక్క చూడండి. ఇట్లా జాంకాయలు, అరటి తొక్కలు, ఇట్లా మీకు అవకాశం లేని వాళ్ళు, Compost చేసుకునే అవకాశం లేని వాళ్ళు చక్కగా ఇట్లా ఒక 2-3 జాంకాయలు కుళ్ళిపోయినాయి అలా ఉంటాయి అనుకోండి, వెంటనే ఒక మొక్కలో పెట్టేసేయండి. అరటి తొక్కలు ఉన్నాయంటే ఒక మొక్కలో పెట్టేసేయండి. అరటి పళ్ళు కుళ్ళిపోయి అలా ఉన్న కాయలు ఏమన్నా 2 కాయలు ఉన్నాయి అనుకోండి, ఇలాంటి కుండీల్లో చుట్టూతో పెట్టేసుకోండి. ఇట్లా పండ్ల మొక్కలు, తొక్కలు, పచ్చి తొక్కలు చక్కగా మొక్క చుట్టూ వేసుకోవచ్చు. అదే మళ్ళీ మీరు చపాతీ, అన్నము, మజ్జిగ, పాలు, పెరుగులు ఇలాంటివి ఏమన్నా చేయాలంటే Compost కంపల్సరీ చేయాలండి. Compost చేసుకున్న తర్వాతనే మనం ఏ కూరలు వేసుకున్నా, ఆకుకూరగాయలు, కూరగాయలు, పండ్ల మొక్కలు వేసుకున్నా Compost చేసుకోవాలి. దాంట్లో మట్టి కలుపుకోవాలి, దాంట్లో పేడ కలుపుకోవాలి, వేపపిండి కలుపుకోవాలి, ఇసుక కలుపుకోవాలి. నేను చెప్పే విధానంలో ఏవేవి కలిపి కనుక మీరు మొక్క నాటితే అసలు దాన్ని చూసే ప్రసక్తే లేదనమాట, అవసరం లేదు. ఇంకొక 1 ఇయర్ దాకా చూడొద్దు, అది Growth వస్తూనే ఉంటుంది. అది పెరిగేటప్పుడు మీరు ఏమి చెయ్యొద్దు. అది ఎప్పుడైతే పెరుగుదల ఆగిపోయిద్దో అప్పుడే మీరు ఏమన్నా మళ్ళీ దానికి ఇవ్వాలి అన్నమాట. అట్లా కాకుండా ఊరికూరికే ఇస్తుంటే మనకి వెంట వెంటనే తింటూ ఉంటే ఎలా మనం పొట్ట ఉబ్బరం వచ్చి అజీర్తి చేస్తుందో వీటికి కూడా అలాగే చేస్తుందండి. మొక్కకి ఎలాంటి పోషకాలు ఎంత తక్కువగా, ఎంత ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క విధంగా ఎలా ఇవ్వాలో అలా ఇవ్వాల్సిందే. ఇది కూడా అంతే, ఎక్కువైపోతే వాటికి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువైపోతే అసలు పెరుగుదల ఆగిపోద్దండి, ఏం చేయవు, అలా ఉండిపోతాయి అన్నమాట మొక్కలు. ఎందుకు ఉండిపోతాయి అంటే వాటికి పోషకాలు ఎక్కువైపోయి అలా ఉండిపోతాయి. ఇప్పుడు చూడండి ఈ చామంతులు ఉన్నాయి, ఏమీ చేసింది లేదు మనం. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయో పూలు, చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయి ఈ flowers. జస్ట్ ఇంతే చిన్న పాటు, ఆ చిన్న పాటులో పెట్టిన తర్వాత ఎంతగా flowers. మనము నేను చెప్తాను కదా బేసిక్ మొక్క నాటే విధానంలోనే మనం కొంచెం కేర్ తీసుకొని తర్వాత ఎక్కువగా పోషకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ టమాటా చూసారు, ఇక్కడ నారు వేసేసాను, ఇదంతా బాగా డెవలప్ అయ్యిద్ది. ఇది పొన్నగంటి, వీటికి అసలు ఏమి వేయాల్సిన, మొక్క ఎలా నాటామో అలాగే కొన్ని సంవత్సరాలు అలా ఉండిపోతాయి, అలాగే ఆకుకూరలు ఇస్తుంటాయి. ఇది చూడండి, ఈ రోజు దాకా మళ్ళీ ఏం చేసింది లేదు. మీకు తెలుసు కదా ఈ గులాబీ ఈ మొగ్గ చూడండి, అసలు కనిపిస్తుందా? కొంచెం ఎండ, డైరెక్ట్ ఎండ ఉంది. ఎన్ని మొగ్గలో చూడండి, చుట్టూ 10-15 మొగ్గలు ఉన్నాయి ఒకే కొమ్మకి. ఎన్ని కొమ్మలు డెవలప్ అవుతున్నాయో చూడండి. నేను చేసింది ఏమీ లేదు, ఎట్ట నాటైనా అలాగే ఉంది. ఈ రోజు దాకా ఏమి ఇవ్వలేదు. వాటర్ మాత్రం ప్రతిరోజు వాటర్ ఇస్తాను. ఇదిగోండి మొగ్గలు, బా ఒక్క రోజున్న దీని అందమే అందమండి. ఈ ఫ్లవర్ కొమ్మ నాటితే వస్తుంది. ఇప్పుడు బాగా నర్సరీల్లో కూడా ఈ చెట్లు అమ్ముతున్నారు, తెచ్చి నాటండి. నన్ను చాలామంది కొమ్మలు అడిగారు, కొంతమందికి ఇవ్వగలుగుతాం, అందరికైతే ఇవ్వలేము కాబట్టి మీరు నర్సరీల్లో అడిగి తీసుకోండి. సెంటు గులాబీ జస్ట్ నేను చూడు ఎట్లా పెట్టాను అంతే. ఇప్పుడు మళ్ళీ నేను ఒక 4-5 నెలలు ఈ చెట్టు వంక చూడనండి. అది మొక్కలు ఇప్పుడు మొగ్గలు, ఇగో ఇక్కడ మొగ్గలు ఉన్నాయి. ఈ మొగ్గలు అయిపోయిన తర్వాత ఎంతవరకు కట్ చేసేస్తాం. ఇప్పుడు ఎంతవరకు కట్ చేయాలండి అని కూడా అడుగుతున్నారు. ఇప్పుడు ఆ కొమ్మను బట్టి, ఇప్పుడు ఈ కొమ్మ ఉందండి, ఈ కొమ్మ ఎంత, ఒక 6 ఇంచులు పెరిగింది. 6 ఇంచులు పెరిగిన కొమ్మని నేను ఒక 4 ఇంచులు కట్ చేయకూడదు, 2 ఇంచులే కట్ చేయాలి. ఇక్కడ వరకే 2 ఇంచులు కట్ చేయాలి. అదే ఒక 10 ఇంచుల కొమ్మ ఉందనుకోండి, ఇదిగోండి ఇది ఉంది, ఒక 2 ఫీట్ల కొమ్మ ఇది. ఈ 2 ఫీట్ల కొమ్మ ఉన్నప్పుడు 1 ఫీటు ఉంచి 1 ఫీటు కట్ చేసేయచ్చు. ఇంతవరకు కట్ చేసేయాలి అక్కడ పూలు అయిపోయిన తర్వాత. అట్లా చూసుకోండి. కొంతమంది కింద దాకా కట్ చేసేస్తే రావండి, అది చెట్టు Growth ఆగిపోద్ది, మళ్ళీ కొత్త చిగుళ్ళు రావు. అదే మనం ఇక్కడ ఈ ఆకులు ఎన్ని ఉంచి సగం కొమ్మను కట్ చేసామనుకోండి, ఇక్కడి నుంచి మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి వెంటనే మొగ్గలు వస్తాయి. అట్లా చూసుకోండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి. ఇప్పుడు ఈ పువ్వు అయిపోయింది కదా, ఈ పువ్వు చాలా రోజులు ఉంటుందండి, ఎండిపోయిన దాకా రాలిపోవట్లేదు. ఈ పువ్వు వారం 10 రోజులు చెట్టును అలాగే ఉంటుంది. ఈ పువ్వు ఎండిపోయిన తర్వాత ఈ కొమ్మ ఎంత ఉంది, 1.5 ఫీట్ ఉందండి కొమ్మ. ఈ 1.5 ఫీట్లోంచి 1 ఫీట్ ఉంచి ఒక అర ఫీటు కట్ చేసేసేయాలి. ఇంతవరకు నేను చేయి పట్టుకున్నా కదా, ఇంతవరకు కట్ చేసేయాలి. ఇంతవరకు కట్ చేసినప్పుడు ఈ కొమ్మ ఇక్కడ కింద కొమ్మ బలంగా ఉంటుంది చూడండి. ఈ కొమ్మ బలంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే మనం కట్ చేయగానే, ఇక్కడ కట్ చేయగానే ఇక్కడి నుంచి వెంటనే చిగుర్లు వచ్చేస్తాయి అనమాట. ఈ కొమ్మ బలం. అదే మీరు కింద దాకా తీసేసేసారనుకోండి, దానికి టైం పట్టిద్ది, మళ్ళీ దానికి బలం తీసుకొని మళ్ళీ పైకి వచ్చేసరికి చాలా టైం పట్టిద్ది. అదే సగం కొమ్మను ఉంచేసి సగం కొమ్మను కట్ చేసేస్తే మీకు ఫాస్ట్గా మీకు మొగ్గలు వస్తాయి. చూసారు కదా, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ను ఫాలో అయితే చాలా బాగా మనం గులాబీలు పెంచుకోవచ్చండి. ఇక్కడ ఉంది చూడండి, ఇది ఒక మొగ్గ, ఇక్కడ ఒక మొగ్గ ఉంది. చూసారు ఎన్ని మొగ్గలు. మళ్ళీ ఇక్కడ ఒక మొగ్గ, ఇక్కడ ఒక మొగ్గ, ఇక్కడ ఒక మొగ్గ. ఇది సింగిల్ సింగిల్ అండి, గుత్తులు గుత్తులుగా ఏం కాయట్లేదు, పూయట్లేదు. ఇది సింగిల్ మొగ్గలే అనమాట. ఒక్కొక్క పువ్వే పూస్తుంది. 4 రంగులు అయితే, 4 రంగుల గులాబీ ఎంత అందంగా ఉందో చూసారా.
ఓకేనా? ఇలా చిన్న చిన్న కుండీల్లో కూడా మీరు హ్యాపీగా గులాబీలు ఎన్ని సంవత్సరాలు ఉంచుకోవచ్చు అండి. 1 ఇయర్లో పోతున్నాయండి, 6 నెలలకే పోతున్నాయి అని ఏం లేదండి. ఎన్నో సంవత్సరాలు ఉంటే మనం కొంచెం కేర్ తీసుకుంటే. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ గులాబీలు అనమాట, చిట్టి గులాబీలు. చిన్న కుండీ చూసారు ఎంత చిన్న కుండ, ఇంత చిన్న కుండీలో ఇది గుత్తులు గుత్తులుగా వైట్ ఫ్లవర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా అన్ని కొన్ని రాలిపోయి మళ్ళీ మొగ్గ స్టార్ట్ అయింది. ఇలా చిన్న చిన్న కుండీల్లో ఇలాంటి చిట్టి గులాబీలు చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇది దీంట్లో నేను చామంతి పెట్టాను, దీంట్లో వైట్ గులాబీ, ఇదిగోండి ఇది కూడా పింక్, లైట్ పింక్ గులాబీ, వైటే వైట్లో పింక్ అనమాట, లైట్ పింక్ కలరు. ఇదేమో డార్క్ పింక్. ఇదిగోండి పూలు గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఇదిగో ఇక్కడ గుత్తి ఎండిపోయింది చూడండి, పూలు ఎండిపోయినాయి. మళ్ళీ ఇక్కడ కట్ చేయాలి. కట్ చేయక ముందే చూడండి సైడ్ ఎట్లొచ్చిందో కొమ్మ. ఇది కట్ చేయకుండా ముందే ఈ సైడ్ నుంచి కొమ్మ వచ్చింది. ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి ఇటు నుంచి కొమ్మ వచ్చింది. ఇప్పుడు మనం ఈ మొగ్గ ఈ గుత్తి గుత్తి కట్ చేసేసి ఇది బాగా బలంగా పెరిగి పెద్ద పెద్ద పూలు వస్తాయి. తర్వాత ఇది పింక్, ఇది పింకు, ఇది రెడ్. అదిగోండి డార్క్ రెడ్ కలరు ఫ్లవర్ చూసారా, ఇదిగోండి. ఇలాంటి చిన్న చిన్న గులాబీలు, చిట్టి గులాబీలు తెచ్చుకుంటే గుత్తులు గుత్తులుగా పోస్తాయండి. ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. చిన్న కుండీ చాలు దీనికి. వీటికి పెద్ద పెద్ద కుండీలు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇంత మాత్రం చిన్న కుండీలు కనుక మీరు 4 4 8 ఇంచులండి, 8 by 8 అంతే ఈ కుండీలు. ఈ కుండీలు తెచ్చేసి మీరు చిట్టి గులాబీలు అన్ని కలర్స్ నాటుకుంటే ఎంత అందంగా ఉంటుంది. అదిగోండి నేను హ్యాంగ్ చేశాను, నిచ్చెనకి హ్యాంగ్ చేశాను అనమాట. మన సీజన్లో ఎలా ఇప్పుడు గులాబీలు అంటే సీజన్ లేదు, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. సంవత్సరం అంతా పూపించుకునే వాటిని కనుక ఇలా సెట్ చేసుకుంటే ఇక మనం వీటిని కదిలించే పని ఉండదు అనమాట. హ్యాపీగా పూలు పూస్తూ ఉంటాయి ఎప్పుడు చూడండి, ఎప్పుడు కంటిన్యూగా మనం జస్ట్ వాటర్ పోస్తే చాలు. ఇలా సింపుల్గా గులాబీలు రావట్లేదని ఏవో చెప్తా ఉంటారు, చాలా వీడియోస్లో నేను చూశాను. గులాబీలు మాకు రావట్లేదండి, మీకు బాగా వస్తున్నాయి అని చెప్తూ ఉంటున్నారు. అందుకని నేను కొంచెము ఈ వీడియో మీకు చేద్దాము. మందారాల గురించి కూడా చెప్తుంటారు. ఇప్పుడు పువ్వు ఉంది కాబట్టి చూపిస్తున్నాను. అదిగోండి మొగ్గలు చూసారా, ఎన్ని మొగ్గలు, ప్రతిరోజు ఒక పువ్వు ఉండాల్సిందే ఈ చెట్టుకి. ఈజీగా పెంచుకోవచ్చండి ఏ చెట్టు అయినా. మనం ఈ చెట్టు పెంచలేము, ఈ చెట్టు పెంచగలము అనేదే ఉండదనమాట. ప్రతి మొక్క మనం ఈజీగా పెంచుకోవచ్చు.
ఇక్కడ చూసారా, ఇక్కడ నేను కుండీలో చెప్పాను కదా ఇంతకుముందు, ఒక టబ్బులో 100 రూపీస్ టబ్బు, పెద్ద సైజు టబ్బులో ఎన్ని మొక్కలు, 7-8 గులాబీలు నాటానండి. ఇవన్నీ అవన్నమాట. ఇక్కడ flowers నిన్న కట్ చేసేసాను. నిన్న గుత్తులు గుత్తులుగా flowers ఉంటే ఈ 3 కొమ్మలు కట్ చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ మళ్ళా గుత్తి గుత్తి ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ గుత్తి స్టార్ట్ అయింది. అదిగోండి భలే పోస్తాయండి ఈ కలర్ కూడా. చూసారా, చంద్రకాంతం కలర్ అంటారు ఇది. గుత్తులు గుత్తులుగా flowers. ఇది వైటు, అన్ని కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ అక్కడ సెట్ చేసేసాను అనమాట. ఇంకొకటి ఇక్కడ ఒకటి ఉందండి చూడండి. ఇక్కడ ఇది కూడా భలే చిట్టి గులాబీ లాగా చిన్న ఫ్లవర్ పోస్తుంది. ఇది ఒక రకమైన పింక్ అనమాట. చాలా అందంగా ఉంది కదా, షేప్ కూడా చాలా బాగుంటుందండి. ఇది రాలిపోయే స్టేజ్కి వచ్చింది కాబట్టి తెలియటం లేదు. ఇది కొంచెం బాగా డెవలప్ చేయాలి. ఈరోజు గార్డెన్లో పూసిన గులాబీలు ఒకసారి చూపించుకుంటూ వెళ్తాను చూడండి. ఇదిగోండి డార్క్ రెడ్ మొగ్గ. చెట్టు ఎక్కడ ఉందో తెలుసా? ఇక్కడ మడిలో ఒక సైడ్ నాటానండి. ఇక్కడ చామంతులు అద్దుకోండి అక్కడ నాటాను. నాటిన తర్వాత ఎన్ని పూలు పూసిందో ఇదిగోండి, ఎండిపోయినాయి. ఎండిపోయిందా చెట్టు నేనే ఉంటున్నాయి ఇవి. ఇట్లా మొక్క కొంచెం సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటే గులాబీలు ఈజీగా ఎప్పుడు గార్డెన్లో flowers కనిపిస్తూనే ఉంటాయండి. ఈ రోజు ఉన్నాయి, ఈ రోజు లేవు అనకుండా పూలు పోస్తుంటాయి. ఇక్కడ చూసారా, ఎల్లో ఫ్లవర్ ఓపెన్ అవుతుంది. ఇది కూడా బాగా పూసిందండి పూలు. ఎన్నెన్ని పూలు పూస్తుందో ఇది అయితే కంటిన్యూ flowers. ఇది క్రీమ్ కలర్, ఇంతకుముందు మీకు చూపించాను ఆ ఫ్లవర్ అనమాట. ఇది కొంచెం చూడండి ఇట్లా ఇట్లా అవుతుందని అంటున్నారు కదా, ఇదిగోండి కొన్ని ఇట్లా రావటం సహజమేనండి. ఆ మొగ్గను ఏముందంటే ఓపెన్ అయిద్ది, ఓపెన్ కాకపోతే తుంచేసేయాలి, వెంటనే తీసేసేయాలి. ఆ డిసీజ్ వేరే వాటికి అంటుకోకుండా ఈ ఆకులు తీసేయాలి. ఇక్కడ ఉంది చూసారు కదా చూడండి ఎట్లున్నాయో, ముడుతుంది వస్తుంది. ఈ ఆకులు తీసేసి దూరంగా పడేయాలి, మళ్ళీ అక్కడే వేయకూడదు, కనీసం నీళ్ళల్లో వేయాలి, దూరంగా పడేసేయాలన్నమాట. మళ్ళా అది అంటుకోకుండా ఉంటుంది. అదే మెయిన్ స్ప్రెడ్ కాకుండా చూసుకోవాలి. అదే ఎక్కువగా చెప్తూ ఉంటాను కదా నేను, స్ప్రెడ్ కాకుండా చూసుకోండి అని. తర్వాత ఇది నాటు గులాబీ అండి. చూసారా పూలు ఎన్ని పూలు పూసిందో, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది ఇది. అక్కడ పింకు, ఇదేమో రెడ్ నాటు గులాబీ. ఈరోజు పూలు లేవు. తర్వాత ఇక్కడ చూసారా పింక్ కొమ్మ తెచ్చి నాటాను. ఇక్కడ జస్ట్ ఒక కొమ్మ గుచ్చాను, బతికిపోయింది. చూసారా ఎంత కొత్త చిగుర్లు వచ్చేసింది. చిన్న కొమ్మ, సన్నటి కొమ్మ అలా గుచ్చేసాను అంతే. ఇలా గోడ పక్కన పెడితే బాగా అందంగా పూలు కనిపిస్తూ ఉంటాయని గోడ పక్కన పింక్ కలర్ సెట్ చేస్తున్నాను. మందారాలు అయితే మీకు చూపిస్తూనే ఉన్నాను. ఇంకా గులాబీలు ఎక్కడ ఉన్నాయో చూపిస్తా. ఇదిగోండి గుత్తులు గుత్తులు. ఇదైతే ఇది ఇంతకుముందు చూసే ఉంటారు మీరు, చూసారా.
ప్రతి కొమ్మ గుత్తులు. అయిగోండి ఇక్కడ ఇది వైట్ కలర్ అండి. ఇది ఈ గులాబీ వైట్, ఇది కూడా వైటు. కొంచెం వైటు ఎక్కువగా ఉన్నాయి నా దగ్గర. తర్వాత ఇక్కడ ఒక గులాబీ ఉందో చూడండి, ఇది కూడా వైటే, అయితే గుత్తులు గుత్తులుగా పూస్తుంది అనమాట పూలు. ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి. ఇది ఒక వెరైటీగా అనిపిస్తుంది అనమాట, చాలా అందంగా ఉంటుంది ఈ పువ్వు. ముద్ద పువ్వు రాలిపోయినాయి అండి. అంటే ఇవి ఎక్కువ రోజులు ఉండదు, ఒక 3 డేస్ ఉంటాయి అంతే. రాలింది. నేను గులాబీలన్నీ ఒకసారి చూపిస్తాను మీకు ఎక్కడెక్కడ నాటాను. ఇదిగోండి ఇప్పుడే ఇక్కడ కొమ్మలు కట్ చేసేసాను చూడండి.